కథ చెప్తున్నాను. ఆ కథ పేరేంటంటే samayaspoorthi. అనగనగా ఒక ఊరిలో స్వాతి అనే చిన్న అమ్మాయి ఉండేది. అమ్మాయి బుద్దుగా, తెల్లగా, ముద్దుగా ఉండేది. అమ్మాయి వాళ్ళ ఇంటి ఎదురుగా ఒక అంకుల్ ఉండేవారు. అంకుల్ స్వాతికి హాయ్ చెప్తా పలకరిస్తా ఉండేవారు. ఒకరోజు అంకుల్ స్వాతిని ఇలా రమ్మని పిలిచారు. అప్పుడు స్వాతి అంకుల్ వాళ్ళ ఇంటికి వెళ్ళింది. అప్పుడు అంకుల్ స్వాతికి ఒక చాక్లెట్ ఫోన్ ఇచ్చారు. అప్పుడు అంకుల్ స్వాతిని అంకుల్ వల్ల కూర్చోమని చెప్పారు. అప్పుడు స్వాతి అంకుల్ వాళ్ళలో కూర్చుంది. అప్పుడు అంకుల్ స్వాతిని పర్సనల్ ప్లేస్లో badtouch చేశారు. అప్పుడు స్వాతికి చాలా భయం వేసింది. అప్పుడు స్వాతి అంకుల్తో ఏమందంటే, అంకుల్ అంకుల్ నాకు చాలా భయం వేస్తుంది, నాకు అమ్మ కావాలి అని స్వాతికి చాలా ఏడుపు వచ్చింది. అప్పుడు అంకుల్ స్వాతితో ఏమన్నాడంటే, అంకుల్ ఏం లేదమ్మా, నీకేం భయం లేదు, నేను ఉన్నాను కదా, అంకుల్ వీడియో చూడు, అది ఎంత బాగుందో కదా, నువ్వు చాక్లెట్ తింటా వీడియో చేసుకుంటా ఎంజాయ్ చేయి అని అంకుల్ అన్నారు. అప్పుడు స్వాతి అలా చూడకుండా ఆలోచిస్తా ఆలోచిస్తా ఉంది. అప్పుడు స్వాతికి వాళ్ళ అమ్మ చెప్పిన మాటలు, వాళ్ళ టీచర్ చెప్పిన మాటలు గుర్తొచ్చినాయి. అప్పుడు స్వాతి గట్టిగా నో అని అరిచింది. అప్పుడు అంకుల్ అలా అరవద్దు అని నోరు మూసారు. అప్పుడు స్వాతి అంకుల్ చేయ గట్టిగా కొరికింది. అప్పుడు స్వాతి అంకుల్ స్వాతిని వదిలేశారు. అప్పుడు స్వాతి పరిగెట్టుకుంటా వెళ్ళి వాళ్ళ అమ్మని హగ్ చేసుకుంది. అప్పుడు వాళ్ళ మమ్మీ, ఏమైందమ్మా, ఏమైంది, ఎందుకు ఏడుస్తున్నావు అని అన్నారు. అప్పుడు స్వాతి ఏం చెప్పకుండా అలాగే ఏడుస్తూనే ఉంది. ఏమైనా జరిగితే నేను చెప్పమన్నాను కదా అని వాళ్ళ మమ్మీ అన్నారు. అప్పుడు స్వాతి జరిగిన విషయమంతా వాళ్ళ మమ్మీకి చెప్పింది. అప్పుడు వాళ్ళ మమ్మీ అలాంటి మృగాలను ఎప్పుడు వదలకూడదు అని వాళ్ళ మమ్మీ అన్నారు. అప్పుడు వాళ్ళ మమ్మీ కూడా ఏడుస్తూ స్వాతిని హగ్ చేసుకున్నారు. అప్పుడు వాళ్ళ మమ్మీ 1098కి కాల్ చేశారు. అప్పుడు పోలీస్ వాళ్ళు వచ్చి అంకుల్ని అరెస్ట్ చేశారు. అప్పుడు దీనిలో నీతి ఏంటంటే ఆపద సమయంలో సమయస్ఫూర్తిగా ఆలోచించాలి. మా అమ్మని నేను badtouch ఏంటని అడిగినప్పుడు ఈ కథ చెప్పారు. Thank you అమ్మ, thank you all.